Hi friends, welcome to ASHVIKA vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను చుక్కకూర పచ్చడి చూపిస్తున్నానండి. ఈ పచ్చడి ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీనికి జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు, శనగపప్పు, కొన్ని మెంతులు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు తీసుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు 2 కట్టల చుక్కకూరని తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. దానిని కట్ చేసి పెట్టుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు. ఇంతకుముందు ఫ్రై చేసిన ప్యాన్లోనే కట్ చేసిన చుక్కకూరను వేసుకోవాలి. ఈ చుక్కకూర బాగా మగ్గాలండి. దీనిపై క్యాప్ పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన చుక్కకూరలో కొంచెం చింతపండు, టర్మరిక్ పౌడర్ వేసి కలపాలి. చుక్కకూరని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీనిని దించి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ను తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ని ఇందులో వెయ్యాలి. మనం ఫ్రై చేసుకున్న చుక్కకూర కూడా కూల్ అయిన తర్వాత ఇందులో వేసి రెండింటిని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో సరిపడా సాల్ట్, కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ సన్నగా మిక్సీ పట్టుకోవద్దండి. ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్టు పట్టుకోండి. చివరగా ఇందులో సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇలా ఇంట్లో చుక్కకూర పచ్చడిని చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.